హలో అందరికీ, welcome to my channel Geetha Sri kitchen. ఈరోజు ఈ వీడియోలో నేను మీకు రాయలసీమ స్టైల్లో పచ్చికారం చేసి చూపించబోతున్నానండి. ఈ పచ్చికారం స్పెషాలిటీ ఏంటంటే స్టవ్ వెలిగించాల్సిన అవసరం లేదండి, సింపుల్గా చేసుకోవచ్చు. అలాగే ఇందులోకి ఎటువంటి ఆయిల్ కూడా వేయనవసరం లేదు. వేడి వేడి అన్నంలోకి ఇలా పచ్చికారంతో పాటు కొంచెం నెయ్యి వేసుకొని కలుపుకొని తిన్నామంటే టేస్ట్ సూపర్గా ఉంటుందండి. ఒక్కసారి ఇలా పచ్చికారం చేసి తిన్నామంటే మళ్ళీ మళ్ళీ ఇలాగే తినాలనిపిస్తుంది, అంత బాగుంటుందండి. ఈ పచ్చికారం చేసుకోవడానికి ఎక్కువ పదార్థాలు కూడా ఏమీ అవసరం లేదండి, సింపుల్గా అయిపోతుంది. చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి కదా, లేట్ చేయకుండా ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను రండి. ఇక్కడ నేను పచ్చికారానికి కావాల్సిన పదార్థాలు చూపిస్తున్నానండి. ఒక పెద్ద సైజు ఉల్లిపాయని ఇలా ముక్కలుగా కట్ చేసి తీసుకోవాలి. అలాగే రుచికి సరిపడా ఉప్పును తీసుకోవాలి. చిన్న గోలీ సైజ్ చింతపండుని ఇలా 2 నిమిషాల పాటు నానబెట్టి తీసుకోవాలండి. అలాగే 8 నుంచి 10 వరకు పచ్చిమిర్చిని తీసుకోవాలి. అలాగే 2 టేబుల్ స్పూన్ల వరకు పచ్చి కొబ్బరి పొడిని వేసుకోవాలండి. ఇక్కడ నా దగ్గర ఉంది కాబట్టి వేస్తున్నాను, మీ దగ్గర లేకపోతే స్కిప్ చేసేయండి. కొబ్బరి వేసుకుంటే మాత్రం టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి తీసుకున్న పచ్చిమిర్చిని ఇలా 2 ముక్కలుగా చేసి వేసుకోవాలి. అలాగే మనం 2 నిమిషాల పాటు నానబెట్టుకున్న చింతపండును కూడా వేసుకోవాలి. కొబ్బరి పొడిని అలాగే ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలను కూడా వేసుకోవాలండి. చివర్లో రుచికి సరిపడా సాల్ట్ వేసుకుని ఈ విధంగా మిక్సీ పట్టి తీసుకోవాలండి. మరీ మెత్తగా కాకుండా ఇలా కచ్చపచ్చగా ఉంటే సరిపోతుందండి. అంతేనండి, పచ్చికారం రెడీ అయిపోయింది. ఈ పచ్చికారాన్ని దోశలోకి, ఇడ్లీలోకి కూడా వేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది.